పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తున్న మునగ తోట. ఈ మునగ తోటకి UREA కానీ, DAP కానీ, POTASH కానీ మరియు కెమికల్ పెస్టిసైడ్స్ కానీ ఏమీ వాడకుండానే పండిస్తున్న మునగ తోట. నేను ఈ మునగ తోట అడ్రస్ కామెంట్ బాక్స్లో పెడతాను, డిస్క్రిప్షన్లో పెడతాను. ఇక్కడ 5 ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించి ఉంది ఈ తోట అంతా కూడా. ఇప్పటిదాకా కేవలం జీవన ఎరువులు అంటే 15 కేజీల జీవన ఎరువులు 500 కేజీల పశువుల ఎరువుతో కలిపి వేయటం జరిగింది. ఇప్పటిదాకా మా పద్ధతిలో jivasendriya వారి పద్ధతిలో మొట్టమొదటిగా వేప గింజల కషాయము లేదా కల్పవృక్షం మొదటగా పిచికారీ చేస్తాం. ఎందుకంటే ఏ పురుగైనా గుడ్డు దశ నుంచే వచ్చింది. ఈ కల్పవృక్ష గుడ్డు మీద, లార్వా మీద మరియు పురుగు మీద పనిచేస్తుంది. కాబట్టి మొట్టమొదటిగా మేము కల్పవృక్షతో పిచికారీ స్టార్ట్ చేస్తాము. ఈ కల్పవృక్ష వాడటం వల్ల కనీసం 50 నుంచి 70% మనం పురుగు మందుల ఖర్చులు తగ్గించుకోవచ్చు. ఎందుకంటే అన్ని పురుగు మందులు కేవలం పురుగు మీద పనిచేస్తాయి. కానీ కల్పవృక్ష పురుగు మీద, చీడపీడ నివారణార్థం పనిచేస్తుంది. అంటే దోమ, తెల్లదోమ, పచ్చదోమ వీటి మీద పనిచేస్తుంది. పురుగు గుడ్డు మీద పనిచేయడం వల్ల అసలు పురుగు రానియకుండా చేస్తుంది. రెండు ధరణి కూడా వాడటం జరిగింది. ఒక DAP మనం వాడితే ఎటువంటి పోషకాలు మొక్కలకు వస్తాయో అట్లా ఈ ధరణి వాడితే కూడా వచ్చింది. ఈ ధరణి కూడా పిచికారీ చేయటం జరిగింది. మరియు మన వర్షానికి, అధిక వర్షానికి చీడపీడ నివారకం కోసం కర్షక్ని వాడటం జరిగింది. ఈ అధిక వర్షాల వల్ల వచ్చిన జింకు లోప నివారణ కొరకు సంరక్షకు వాడటం జరిగింది. ఇది ఈ పొలంలో తీస్తున్న రెండో వీడియో. ఇది 3 నెలల క్రితం వేసిన మునగ తోట. దీనికి ఒక నెల 2 నెలల తర్వాత అంటే నెల 15 రోజుల తర్వాత జీవన ఎరువులు వేయడం జరిగింది. మొట్టమొదటిగానే వేసుకుంటే ఇంకా మంచిది. అప్పుడు అవకాశం రాలేదు ఎరువు లేకపోవడం వల్ల. ఈ జీవన ఎరువులు 15 కేజీల జీవన ఎరువుల్ని మనం 100 నుంచి 500 కేజీల పశువులు కలుపుకొని చెట్ల పాదుల దగ్గర అట్లా వేసుకోవాలి. దీనికి జీవన ఎరువులు వేసి కరెక్ట్గా 40 రోజులు అవుతుంది. ఇక్కడనే టమోటా, అరటి మొక్కలు కూడా ఈ రైతు పక్క తినటానికి వేసుకున్నారనమాట. ఇంతవరకు టమాటా మొక్కలకు కూడా ఎటువంటి మందులు పిచికారీ చేయలేదు. కేవలం కల్పవృక్ష, కర్షక్కు, ధరణి, సంరక్షకు మాత్రమే వాడటం జరిగింది. ఇది ఏ రకం సార్? ఇది ఈ వెరైటీ వచ్చేసి PKM1. ఇది వచ్చేసి ఆకులు, మనం ఆకుల్ని కూరల్లోనూ మరియు పచ్చడిగాను వాడుకోవచ్చు. పచ్చిదాన్ని ఆకులు ఎండబెట్టుకొని తర్వాత దీన్ని పొడిగా వాడుకోవచ్చు, అన్ని కూరల్లో వాడుకోవచ్చు. మరియు దీనికి వచ్చే కాయలను కూడా మామూలుగానే సాంబార్లో వేసుకోవటం, కూర చేసుకోవచ్చు. సో ఇది మూడు రకాలుగా పనికొస్తుంది ఈ మొక్క. ఒకటి ఆకుకూరలో వేసుకోవటానికి, ఆకుకూరగా వాడుకోవచ్చు, కూరని పప్పు కూరలో వేసుకోవచ్చు, సాంబార్లో మన ఇష్టం, మనకి ఎన్ని విధాలుగా అవకాశం ఉంటే అన్ని విధాలుగా వాడుకోవచ్చు. ఇప్పుడు మునగాకు తినటం వల్ల ఎన్నో అద్భుతమైన ఫలితాలు ఉన్నాయని మన పూర్వీకులు తెలుసు. మన నడిమధ్య మానేశారు, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వాడుతున్నారు. కేరళలో, తమిళనాడులో ఎప్పటి నుంచో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇడవకుండా ఈ మునగాకుని తింటూ ఉన్నారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా దీనికి మునగాకుకి దాని యొక్క ప్రయోజనాలు గమనించి చాలామంది వంటకాల్లో వాడుతున్నారు. దీన్ని పచ్చి ఆకుకూర తినొచ్చు. దీన్ని నీడలో ఆరబెట్టుకొని దీని పొడిని కూడా అనేక రకాలుగా ఉపయోగించుకుంటున్నారు. ఈ రైతు కాయలు మరియు పొడి ఆకును కూడా అమ్మకానికి సిద్ధంగా ఉంచారు. పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పండించడం జరుగుతుంది. కాబట్టి మునగకాయలు కానీ, ఆకు కానీ, మునగాకు పౌడర్ కానీ కావాల్సిన వాళ్ళను ఈ రైతు నెంబర్ పెడతాను, మీరు కాంటాక్ట్ కావచ్చు. ఈ డిస్క్రిప్షన్లో రైతు నెంబర్ పెడతాను. ఈ రైతు పేరు వచ్చేసి వర్మ గారు అంటాం మేము. ఈ రైతు పేరు ప్రసాద్ వర్మ గారు. ఇది వచ్చేసి పొలం త్రిపురాంతానికి ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది. త్రిపురాంతకం అనేది ఒక మంచి పుణ్యక్షేత్రము. శ్రీశైలానికి 4 ముఖద్వారాలు ఉంటాయంటారు. దానిలో ఒక ముఖద్వారం వచ్చి త్రిపురాంతకం. త్రిపురాంతకానికి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఈ పొలం ఉండిద్ది. విశ్వనాథపురానికి మరియు గంగపాలానికి నడిమధ్యగా ఉండిద్ది. ఎటువంటి రసాయనిక ఎరువులు వాడకుండా కేవలం సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో జీవన ఎరువులు, వేపగింజల కషాయము మరియు కల్పవృక్ష, ధరణి, సంరక్షకు, కర్షకు ఇప్పటిదాకా స్ప్రే చేసిన మందులు. మీకు అంతకుముందు వీడియో కూడా దీనికి డిస్క్రిప్షన్లో పెడతాను. పాత వీడియో కానీ యూట్యూబ్లో అప్లోడ్ చేసింది. జై సేంద్రియ వ్యవసాయం, జై శివ సేంద్రియ, జై జై శివ సేంద్రియ.